మామిడికాయ కొబ్బరి పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మామిడికాయ తురుము ఒక కప్పు, పచ్చి కొబ్బరి తురుము ఒక కప్పు, తాలింపు దినుసులు ఒక టీ స్పూన్, ఎండుమిరపకాయలు రెండు, పచ్చిమిరపకాయలు ఐదు, వెల్లుల్లి రెబ్బలు నాలుగు, కరివేపాకు రెండు రెమ్మలు, ఉప్పు తగినంత, కొత్తిమీర కొద్దిగా, నూనె రెండు టేబుల్ స్పూన్లు.
మామిడికాయ
మామిడికాయ
మామిడికాయ తురుము.
తురుమండి, మామిడికాయ తురుము,
ఓ ఆవిడ సగం చెప్తే మీరు మిగతా ఫినిష్ చేస్తారా?
కొబ్బరి తురుమండి, పచ్చిమిర్చి, సాల్ట్, కొద్ది కొత్తిమీర అండి,
కొత్తిమీర కూడా ఇక్కడ వేసేస్తున్నారా?
పసుపు తర్వాత వేద్దామండి.
ఓకే, ఇది ఇప్పుడు గ్రైండ్ చేసేయటమేనా?
గ్రైండ్ చేయడం
ఓకే, ఇప్పుడు మీ అమ్మాయి ఇది గ్రైండ్ చేసి ఇస్తుంది అనమాట మీకు. ఓకే,
జస్ట్ ఒకసారి తిప్పితే
సరిపోతుందండి ఇలాగా?
సరిపోతుందండి.
మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా రుబ్బుకోవాలన్నమాట.
రుబ్బుకోవాలండి.
ఓకే, ఇంక ఇప్పుడు తాలింపు పెట్టేసుకోవటమేనా?
తాలింపు పెట్టుకోవడం అండి. ఆయిల్ వేయాలండి.
ఓకే, కొంచెం కాగనిద్దాం.
కాగనిద్దాం. పోపు వేసిన తర్వాత అండి ఎల్లుల్లి
అన్నొద్దు, నాలుగు చాలు.
అన్నొద్దంట, మీకు ఇష్టం లేదు ఎక్కువ.
ఎల్లుల్లి వేస్తున్నాం.
వెల్లుల్లి రెబ్బల ఇది ఇలా ఏం చిదుముకోక్కర్లేదా?
ఓకే, అక్కర్లేదు, ఒలిసాం కదండి, ఏం కాదు.
సరిపోతుందా? ఓకే. రజనీ గారు, మీ పిన్ని గారు బాగా వంటలు చేస్తారా అండి?
Nan-veg బాగా చేస్తారు.
Nan-veg బాగా చేస్తారా? Vegetarian?
Okay,
Oh vegetarian okay, non veg సూపరా?
చాలా బాగా చేస్తారు.
ఓ ఎండుమిర్చి కూడా వేసేసారా?
ఎండుమిర్చి అండి,
ఓకే,
కొద్దిగా కరివేపాకు అండి. ఓకే, వేసేద్దామండి. ఇది కొబ్బరి తురుము
వేసేయండి. ఇది మనకు అన్నంలో కూడా బాగుంటుంది కదా.
అన్నంలోకి బాగుంటుందండి.
అయిపోయినట్టేనా?
అయిపోయిందండి. ఇది కొత్తిమీర వేసి గార్నిష్ చేయాలండి. కొత్తిమీర వేసి
ఓకే,
వచ్చండి.
రెడీ.
కొబ్బరి మామిడికాయ చట్నీ రెడీ అండి.
చూసారు కదండి, పచ్చడి రెడీ అయిపోయింది.